ఏడు రోజులుగా మీరు అసలు ఎలాంటి పరిస్థితి ఏర్పడిందంటే మిమ్మల్ని మేము పూలలో పెట్టి చూసుకోవాల్సిన పరిస్థితుల్లో ఉన్న స్థితి నుండి ఈరోజు మిమ్మల్ని కూడా రోడ్డు తీసుకొచ్చే పరిస్థితికి వచ్చింది. ఈరోజు మహిళా రక్షణ ఇవన్నీ చెప్పుకునేటువంటి ఈ దేశంలో మహిళల పరిస్థితి ఇలా రావడం అనేది మన రాష్ట్ర దౌర్భాగ్యం, లేకపోతే మనం చేసుకుంటున్న పరిస్థితి ఇది. మీకందరికీ తెలుసు, ఐసిడిఎస్ మొదటిగా ప్రవేశపెట్టినప్పుడు అంటే అప్పుడున్న పరిస్థితుల్లో మహిళలు కావచ్చు, లేకపోతే గర్భిణీ స్త్రీలకు కావచ్చు, లేకపోతే శిశువులు కావచ్చు ఉన్న పరిస్థితులన్నీ ఇవన్నీ అధిగమించాలని చెప్పేసి యునెస్కో రూల్స్ కానీ యునిసెఫ్ రూల్స్ లో ప్రకారంగా ఈ యొక్క దేశంలో ఈ మార్పు రావాలనే ఆ రోజు ఈ పథకం తీసుకురావడం జరిగింది. లేబర్ యాక్ట్ ప్రకారం కూడా మీకు అందరికీ న్యాయం జరగాలని చెప్పేసి అప్పట్లో మీ మీద చట్టం కూడా ఉంది. కానీ ఈ ప్రభుత్వాలు కొంతమంది వాళ్ళ స్వార్థ చూసుకుంటూ ఎలా అయిపోయిందంటే ఈరోజు ఏదైనా మీటింగ్ పెడితే ఎవరు మనుషులు తీసుకురావాలంటే ఐసిడిఎస్ నుంచి తీసుకురావాలి, మహిళల్ని చూసేయాలంటే మిమ్మల్ని చూపించాలా తప్ప వాళ్ళు వాళ్ళ పార్టీలని లేకపోతే వాళ్ళు చేసినటువంటి పనులు చూసి ఆకర్షించలే వచ్చే మహిళలు ఎవరూ లేరు. అక్కడ మహిళలు ఎవరు ఉన్నారంటే మీరు తప్ప ఎవరు లేని పరిస్థితి. ఇలాంటి పరిస్థితిలో మీకు ఇది ఫలాన్ని చేస్తామని చెప్పి చెప్పినటువంటి ప్రస్తుత ప్రభుత్వం మీకే కాదు మాకు కూడా మాకు మాకు ఒక కొన్ని డిమాండ్లు మాకున్నా కూడా ఆ డిమాండ్లు కూడా తీర్చుకోకుండా మోసం చేసిన ఏకైక ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కేవలం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి మాత్రమే. ఏ మీటింగ్ లో అయినా కానీ ఆయన మొదటిసారి మొదటిగా మాట్లాడి అక్క చెల్లెమ్మలకు మా నా అక్క చెల్లెమ్మలు చెల్లెమ్మలకు అని చెప్తాడు. మరి ఆయన ఈరోజు ఇంతమంది ఈరోజు ఏడు రోజులుగా ఈరోజు ప్రతి ఒక్కరిని మీ పిల్లల్ని నిడిచిపెట్టి అందరిని నిడిచిపెట్టి అసలు డోర్లకు లాగులేసి ఈరోజు వచ్చి రోడ్లు పట్టుకుంటే కూడా ఆయన కనీసం స్పందించట్లేదంటే ఆయన ఎంత దుర్మార్గుడు, ఎంత ద్రోహి, ఎంత కిరాతకుడు అనేది మీరందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక మనసు లేని వ్యక్తి ఈరోజు ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారో ఒక నాయకుడు అంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి మాత్రమే. జగన్మోహన్ రెడ్డి ఎలాంటి వ్యక్తి అంటే కనీసం వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులైనటువంటి వాళ్ళ చెల్లెల్ని అమ్మని కూడా పట్టించుకునే పరిస్థితి. అలాంటి ఆయన మీకు న్యాయం చేశాడు అనుకోవడం కూడా మనం ఊరుకోస్తాం. ఈరోజు ప్రతి ఒక్కరిని మోసం చేస్తూ వచ్చినాడు ఆయన. వచ్చినప్పటి నుంచి చూసుకోండి, ఏ ముఖ్యమంత్రి అయినా కానీ ఫలాంటి చేసి ఆయన మార్కు ప్రతి ఒక్కరు ఎవరికి వాళ్ళు వాళ్ళు మార్క్ చేసుకోవాలనుకుంటారు. ఎవరు కూడా ఇలాంటి పని మాత్రం ఎవరు చేయరు. ఈరోజు మీరు మాట ఇచ్చి కనీసం ఈరోజు మీరు నిన్న ఫోటో పెట్టుకొని ఏడుస్తా ఉంటే కూడా దాన్ని చూసి ఆయన కనీసం వినబడిందో లేదో. మరి రాష్ట్రం మొత్తం మీరు అందరూ ఏడ్చినారు కదా, నిన్న అన్నా జగన్ అన్న ఏడుస్తా ఉంటే కనీసం ఆయనకి ఆ మాట అవును మా అక్క నేను మాట ఇచ్చిన అక్క చెల్లెమ్మలు ఇట్లా ఏడుస్తా ఉన్నారు ఏమే పరిస్థితి అని కనీసం ఒక సమీక్ష కూడా నిర్వహించుకోకుండా ఇంకా ఇప్పటికీ చెవులు మూసుకొని ఉన్నాడంటే ఇంత దుర్మార్గం నేనైతే చూడలేదు.
ఈరోజు అంగన్వాడీ కేంద్రాలు కనీసం పర్మనెంట్ ఇల్లులు ఉన్నాయంటే లేవు. మీకు అద్దె భవనాలు ఇస్తూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి. పోనీ మీకు ఏమన్నా ఇప్పుడు ఈరోజు ఎలాంటి మీ మీద ఎలా మాట్లాడుతున్నారంటే గుడ్లు అమ్ముకుంటున్నారు, పాలు ప్యాకెట్లు అమ్ముకుంటున్నారు వాళ్ళ నాయకులు మాట్లాడుతుంటే నాకు ఏడుపు వస్తా ఉంది అసలు మాకందరికి కూడా. ఇంత ఇంత నీచంగా ఇంత దుర్మార్గంగా ఉండాల్సిన అవసరం లేదు. ఆయన గెలవాలని మీరందరూ నడిచిన రోజులు ఉన్నాయి, ఆయన గెలవాలని మీరందరూ ఇల్లు పట్టుకొని ఓట్లు వేయించిన రోజులు ఉన్నాయి. కానీ మరి ఈ రోజు మిమ్మల్ని మళ్ళీ రోడ్ల పాలు చేస్తున్నారంటే ఇట్లాంటి నాయకులు ఎలా ఉన్నారో గమనించండి. ఇప్పటికైనా కానీ ఏ పార్టీ మీ గురించి ఆలోచన చేస్తుంది, ఏ నాయకుడు మీ గురించి ఆలోచిస్తున్నాడు, ఏ సామాజిక వర్గం మీతో పాటు ఉంది, మనం ఎట్లున్నాం, మన పరిస్థితి ఎలా ఉంది అనేది ఆలోచన చేసి ఓటు వేయాల్సిన అవసరం ఉంది. ఓటు అనే అస్త్రాన్ని మనంగిన దుర్వినియోగం చేసుకుంటే ఈరోజు ఆడ మగవాళ్ళకి కాదు ఆడవాళ్ళు కూడా రోడ్డు పాలవుతారనే దానికి ఇది ఒక ఉదాహరణ అని చెప్తున్నా. తప్పకుండా మీకు ఇరవై ఆరు వేల రూపాయలు వేతనాలు వచ్చే విధంగా మీ పోరాటానికి మా సంపూర్ణ మద్దతు ఇవ్వడానికి ఈరోజు ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘానికి ఇక్కడికి వచ్చాం. మీకు కూడా గ్రాడ్యుయేట్ కావచ్చు, పిఎఫ్ కావచ్చు, లేబర్ యాక్ట్ ప్రకారంగా ప్రతి ఒక్క అంశం మీకు కూడా బీమాలు అందజేయాలని, పెన్షన్లు వచ్చే విధంగా, అదే విధంగా మీకు ఎలా అయితే ఇప్పుడు పిఆర్సీ ఎలా ఉంటుందో మీకు కూడా దానికంటూ ఒక చట్టం తీసుకొని మీకు కూడా ఎక్స్పీరియన్స్ తో సహా మీకు కూడా ఇవ్వాలని, మీకు ఉద్యోగ భద్రత కల్పించాలని ఒక డిమాండ్ కూడా మేము కూడా సంపూర్ణ మద్దతు తెలుపుతూ ఈ యొక్క ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, మొండి ప్రభుత్వానికి ఇక్కడి నుంచి తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా మీ వెంట మేమందరం కూడా కలిసి ఉంటాం. మీకు ఎప్పుడు ఎల్లప్పుడు ఏ సాయం కావాలన్నా కూడా మమ్మల్ని కూడా అడగండి. మీకు మీరు రేపొద్దున ఇంకా చేపట్టబోయే ఉద్యమాల్లో కూడా మీ వెంట ఉండి నడుస్తామని చెప్పేసి మీకు తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన అక్కచెమ్మలకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై వాల్మీకి, జై హింద్.